Never gonna make it, you're not good enough. There's a million other people with the same stuff. You really think you
Hello people, నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. నిద్ర పడతలేదు ఫుల్ అసలు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ కన్ను డ్యామేజ్ పడ్డది. ఎందుకంటే నిన్న క్రికెట్ ఆడనీకి పోయినప్పుడు ఫస్ట్ మ్యాచ్కి బాల్ వచ్చి తాకింది. ఇక్కడ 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 మొత్తం బ్లడ్ క్లాట్ అయింది, బ్లడ్ వచ్చింది. దానికైతే సేఫ్ ఏం కాదు, అప్పుడప్పుడు తాకుతూ ఉంటాయి అది. కాకపోతే మా బోడుప్పల్ 4am biryani ఉందని చెప్పేసి మా దోజాడు ఒకటి చెప్పిండు. ఒకసారి అయితే పోదాం, చూద్దాం ఆడ బిర్యానీ ఉందో లేదో. అండ్ మెయిన్ థింగ్ నా దగ్గర పైసలు లేవు. నేను మా అమ్మ వాళ్ళ బెడ్రూమ్ దగ్గర పోయి పైసలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్నాక స్టార్ట్ చేద్దాం. నేను మళ్ళీ పెట్రోల్ ఉందో లేదో చూసుకోవాలి. సరిపోతుంది అనుకుంటా. నాకు తెలిసి పక్కకే ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు మా ఇంటికాడ నుంచి. సో ఇది నా రూము, బట్ట వాస్తు ఉంటుంది, అది పట్టించుకోకరి. Let's go to the 4am biryani Boduppal. చలో, ఇక మా మమ్మీ రూమ్లోకి పోయి అయితే నేను 200 తీసుకొచ్చిన. తెలిస్తే నన్ను కుత్త పడుతుంది, ఎందుకంటే ఇది ఒక పెద్ద పెద్ద స్టోరీ. నేను తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ అయినాక పక్కా చెప్తా, రివీల్ చేస్తా ఏందనేది. సో ఒకసారి అయితే పోదాం, బిర్యానీ ఉంటుందా లేదా. ఇప్పుడు మళ్ళీ బండి స్టార్ట్ చేస్తే మా ఇంట్లో వాళ్ళు కొడతారా తిడతారా తెలియదు. సో ఒకసారి అయితే పోదాం, చూద్దాం, మీకు కూడా చూపిస్తా. మా బోడుప్పల్ ఎట్లుంటుందో రాత్రిపూట చూడరు, సరే తెల్లారుతుంది. సో let's go to చలో. సక్సెస్ఫుల్ అయితే బండి బయటికి తీసుకొచ్చేసిన, బండి స్టార్ట్ అవుతుంది. సరే అయితే చూస్తా ఉందా లేదా కుండ బిర్యానీ. మొత్తానికి అయితే బండి తీసుకొని బయటికి వచ్చేసిన. సో చూడాలి కుండ బిర్యానీ ఉందా లేదా, ఓపెన్ ఉంటుందా లేదా, లేకపోతే బుక్ అవుతారా. Let's see. So అయితే చూసేద్దాం. చలో
చలో, మనమైతే మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసినాం. ఫుల్ చలి పెడుతుంది. నేనేమో టీ షర్ట్ షార్ట్ మీద వచ్చేసిన. ఇక మా ఇంటికాడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే, అంతకు మించి ఏముండదు. సో పోతున్నా పోతున్నా నాకైతే ఫుల్ చలి పెడుతుంది, చెమటూసేమో ఒర్లుతున్నాయి. ఈ అమ్మ నా పిక్కలు చూసి ఈడ టెంప్ట్ అయ్యి నా వెనకాల పడితే ఏమని భయం అయింది. ఆల్రెడీ రెడీ రెడీ ఉన్నాయి వేసి. ఇక మెల్ల మెల్లగా చలిలా కొంచెం అన్ని పాటలు పాడుకుంటా. అది మా కొత్త petrol bunk, Indian petrol bunk. స్టార్టింగ్లో మంచిగా ఆఫర్లు పెట్టిర్రు. ఇంత 300 పెట్రోల్ కొట్టించుకుంటే వాచర్కి అది అని చెప్పేసి అని అన్నారు. నాకైతే రాలే, ఎవ్రీ వీక్ వేసిన నేనైతే. మనకి అట్లాంటి అదృష్టాలు ఉండయి. కొంచెం సేపే ఇంకొంచెం ముంగడు పోయినాక ఉంటుంది. ఆ ఎల్లో కలర్ ఆ మెరిసేది అది వేరే.
అదేందో కింద కామెంట్ సెక్షన్లో ఏది బోడుప్పల్లో ఎవరైనా ఉంటే. నేను ముంగట ఆటో అన్న కూడా ఫుల్ మెల్లగా పోతున్నాడు, ఆయన కూడా చలి పెడుతున్నట్టుంది. కానీ చూస్తే ఆటోలో నిండుగా మనుషులు ఉన్నారు. ఆయన వెచ్చగానే ఉంటుంది, ఏం కాదు, ఇటు పక్కన ఇటు పక్కన మనుషులు ఉన్నారు కాబట్టి. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. కొంచెం ముందర పోతే రైట్ సైడ్కి ఉంటుంది. ఎక్కడ అగ్గో అదే బిల్డింగ్ కింద లైట్ కనిపిస్తుంది కదా, అది సంజుబాబు బగారా. సో ఒకసారి అయితే చూద్దాం, పోయి అడుగుదాం ఉందా లేదా బిర్యానీ, సారీ బిర్యానీ కాదు బగారా బువ్వ. సో నెక్ గో.
మన గెస్ కరెక్టే, 4am biryani ఉంది. ఇప్పుడు చెప్పిన ఒక fry piece biryani, sorry bagara rice fry piece చెప్పిన. ఆడ వెనకాల కారు కనిపిస్తుందో అది మన తమ్ముళ్ళే, పెళ్ళుందంట, తిన్నికి వచ్చాడు. సో ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లుందో లేదో చూపిస్తాం మీకు, ఒక నిమిషం.
హలో, మన లక్ కొద్ది బిర్యానీ అయితే ఉంది, సారీ బగారా బువ్వ. ఇదే మన సంజుబాబు బగారా బువ్వ. మన బోడుప్పల్ టు చిలకనారు ఏ రూట్లో ఉంటుంది. మొత్తానికైతే వచ్చిన పైసలు అయితే తీసుకొని ఇంట్లో ఏమంటారో తెలియదు. సో చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. నేను ఏదో ఇప్పుడు టేస్ట్ చేయలేదు 4am biryani. So ఇది ఏదో రాఘవ బ్యాంకెట్ హాల్ కింద ఉంది. మా ఫ్రెండ్ ఏదో అప్పట్లో ఒకసారి చెప్తే గుర్తు పెట్టుకొని వచ్చిన, నిజంగానే ఉంది. So let's wait for the bagara Buvva. దానికైతే ఒక 20 minutes waiting ఏం పెట్టిండు. చాలా మంది వచ్చి పోతారంట, మనకు తెలియదు. అన్నకు కూడా అడిగినా, చెప్పిన వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా అంటే 100% చేసుకో అన్నా అని చెప్పేసి, మాకు కూడా మంచిదే కదా అని చెప్పేసి అని అన్నాడు. సో let's see taste ఎట్లుంటుందో. ఇక్కడ 4am అంటే పులావ్ అంట, చికెన్ పులావ్. ఇప్పుడైతే మనం ఫ్రై పీస్ ఇంకా బగారా బువ్వ తీసుకున్నాం. సో పులావ్ నేను తర్వాత ట్రై చేస్తాం. అసలు యాక్చువల్ అయితే ఇట్లాంటివన్నిటికీ ఫ్రెండ్స్తో రావాలా. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ మార్నింగ్ షిఫ్ట్, ఇప్పుడు నేను నైట్ షిఫ్ట్కి వచ్చిన. సో it's okay, ఏం కాదు. ఫస్ట్ నేను ట్రై చేసినాక మా వాళ్ళకి చెప్తా. Let's see order వచ్చిందో లేదో. జొమాటో ఆర్డర్లు కూడా బాగానే వస్తున్నాయి. ఇప్పటికీ ఒక ఐదుగురు ఆరుగురు వచ్చారు 10 నిమిషాలలోనే. సో చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. తిన్నాక నేను కూడా చెప్తా పోవాలా వద్దా, తినాలా వద్దా అని. Thank you అన్న. పేరన్నా? భరా? నా పేరు కూడా భరత్ అన్న. చలో మన ఆర్డర్ అయితే వచ్చింది. సో ఇంటికైతే పోయినాక టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో. సంజు బాబు బగారా గుర్తు పెట్టుకోరు ఇది. లెట్స్ ఇంటికైతే పోదాం. చలో.
సో నా పార్సల్ అయితే వచ్చేసింది, ఇంటికైతే పోతున్నా నేను. ఇంటి పోయినాక మా డాడీ మమ్మీ లేచంటే మాత్రం నన్ను పిచ్చుకుక్కను ఉన్నాడు కొడతారు, రాత్రిపూట ఏంది తిండి అని చెప్పేసి. సో చూద్దాం biryani taste, sorry Bagara Buvva taste ఎట్లుంటుందో తెలియదు. ఊకే 4am biryani అనుకోకు బాయ్, అది 4am biryani కాదు, అది బగారా బువ్వ చికెన్ కర్రీయో చికెన్ ఫ్రైయో ఏదో ఒకటి అనుకోరి అంతే, అంతకుమించి ఏం లేదు అక్కడ. సో లైక్ చూద్దాం. ఇంకా అన్న పేరు కూడా భరతే అంట, నా పేరు కూడా భరతే, సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పిన. సో చూద్దాం. Let's sorry. So నేను ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇప్పుడు బండి అయితే బంద్ చేస్తా, మళ్ళీ బండి సౌండ్ ఉంటే మయ్యలు వేస్తాడు పక్క. బండి అయితే బంద్ చేసిన. అగో మా ఇంటి బయట చింటూస్ రెడీ ఉన్నాయి నా కోసం. ఈ సుల్లియాడు రాత్రి బయటకి ఎటు పోయొచ్చింది అనుకోటి. బండి అయితే బయటనే పెడతా, లోపలైతే పెట్టా. సో let's మెల్లమెల్లగా సప్పుడు కాకుండా మెల్లగా నా రూమ్లోకి పోయి టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో. డోర్ కూడా మెల్లగా తీయాలి. So let's go.
Full garam ఉంది బాయ్, ఫుల్ అంటే ఫుల్ గరం గరం మీద ఉంది ఇది. కొంచెం ఆనియన్ కూడా ఫ్రెష్ కట్ చేసి ఇచ్చింది అన్న. సో let's చూద్దాం, టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో. యాక్చువల్లీ మంచం మీద పెట్టుకొని తినద్దు అని అంటారు, ఏం కాదు తిందాం, చూద్దాం టేస్ట్ ఎట్లుంటుంది. ఫుల్ మంచి ఇట్లా అంత మంచి ముద్దు ఉంది, బగారు బువ్వ రైస్ ఇంకా మంచి చికెన్ కర్రీ. సో మీరు కూడా మస్ట్ ట్రై, మీరు కూడా పోండి తినండి. నేను నెక్స్ట్ టైం పులావ్ ట్రై చేస్తాను మా ఫ్రెండ్స్తో పోయి. So let's end up the video. తిన్నాక ఇంకో రివ్యూ ఇస్తుంది దీనికి, మేము బాడకురి.
మొత్తానికి అయితే 4am biryani తిన్నా, క్రేజీ ఉంది, ఫుల్ స్పైసీ, క్వాంటిటీ అయితే క్రేజీ ఇచ్చిండు. మంచిగా బక్క ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు తినచ్చు, నాలంటి అయితే ఒక్కడు తినేసిండు. ఫుల్ క్రేజీ ఉంది అసలు, మంచి స్పైసీ అయితే. నా రూమ్ నిండా అరోమా ఇంకా అదే ఉంది, సో ఇంకా ఆ బగారా బో స్మెల్లే వస్తుంది మొత్తము. సో మస్ట్ ట్రై బోడుప్పల్. నాకు తెలిసి బోడుప్పల్ సగం మందికి తెలియదు ఇక్కడ 4am biryani ఉందని చెప్పేసి, బట్ వేరే లెవెల్ టేస్ట్. ఇక నేను మా మమ్మీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరితో పోతా, ఇంకా చూడాల్సిందే. కాకపోతే నాకు ఇక్కడ కన్ను బిస్కెట్ అయింది, ఇక్కడ పెయిన్ వస్తుంది కానీ ఓకే ఫైన్, అది వదిలేసేది. మొత్తానికైతే బిర్యానీ అయితే క్రేజీ ఉంది. సారీ బిర్యానీ కాదు, బగారా బువ్వా విత్ చికెన్ ఫ్రై. అది నేను <clears throat> wet అంటే ఇష్టం నాకు, సో వెట్ టైప్ చేసి చేయించుకొని ఏమని చెప్పిన. మరీ డ్రై అంటే మరీ బగారా అది డ్రై ఇది డ్రై అయితే గలీజ్. సో వెట్ విత్ డ్రై బగారా వేరే లెవెల్ టేస్ట్. 5కి 4, 5కి 4 రేటింగ్, వేరే లెవెల్. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Good bye.